హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. Sunday ఇలా ప్లాన్ చేసుకుంటే ఆ నెక్స్ట్ డే నుంచి నాకు ఈజీగా అనిపిస్తది. నాకు తెలిసిన నేను చేసే పనుల్ని షేర్ చేస్తాను. మీకు కూడా నచ్చుతుంది, యూజ్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్‌ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసినప్పుడు నిజంగా నాకు అనిపిస్తది, తేలికగా అనిపించేస్తుందన్నమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ నేను ఈరోజు ఇన్‌ఫ్యూజ్డ్ వాటర్ ఏం చూపించట్లేదు. జీలకర్ర వాటరే నేను రాత్ర నీటిలో జీలకర్రని నానబెట్టేసి ఇంకా మార్నింగ్ తీసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే జీలకర్ర వాటర్ అలా సోక్ చేసి తాగితే పింపుల్స్ కూడా రావంట. ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. నీళ్ళైతే వేడి చేసిన తర్వాత దీంట్లో నేను లిక్విడ్ సర్ఫ్ వేసి కొంచెం బేకింగ్ సోడా వేసాను. ఈ నీళ్ళు ఎందుకంటే తెలిసినవే కదా సాక్స్‌లు. ఈ సాక్స్ ఏంటంటే వాష్ చేయడానికి ఇలా వాష్ చేస్తే వాసన రాకుండా బావుంటాయి. స్టవ్ ఆఫ్ చేసేసే బేకింగ్ సోడా వేయాలి. వేడి నీళ్ళు ఆన్‌లో ఉన్నప్పుడు సర్ఫ్ వేసినా పర్లేదు కానీ బేకింగ్ సోడా వేసేటప్పుడు మాత్రం ఆఫ్ చేసేసి వేసి జస్ట్ గరిటెతో కలిపి నేను కొంచెం ఏమో బకెట్‌లోకి వేసి సాక్స్ వాష్ చేయడానికి కొంచెం వేసాను. ఇంకొంచెం ఏమో ఇక్కడ దువ్వెనలు ఉంటాయి కదా! దువ్వెనలన్నీ నేను ఈ గిన్నెలో వేయడానికి అది సరిగ్గా మునగట్లేదు. అందుకని పళ్ళెం లాంటి దాంట్లో తీసుకొని దాంట్లో వేసేసి దాంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇవి నానుతూ ఉంటాయి. మళ్ళీ వెంటనే వాష్ చేసినా ఆ మురికైతే పోదు కాబట్టి అవి నీటిలో కొంచెం సేపు నానితే త్వరగా మురికైతే వచ్చేస్తది. నేను వాషింగ్ మిషన్‌లో సాక్సెస్ అస్సలు వేయను. చాలామంది వేస్తారంట. పిల్లలైతే అక్కడ షూ బాగా క్లీన్ చేసుకొని పాలిష్ చేసుకుంటున్నారు. ఇంకా రాత్రే పిండి నానబెట్టి పెట్టుకున్నాను. మినపప్పు తక్కువగా ఉందని కొంచెం బియ్యం ఎక్కువే వేసి చేశాను. కానీ ఇలా వేసినప్పుడు ఏంటంటే ఈ క్వాంటిటీలో దోస వేస్తే గనక మనకి హోటల్స్‌లో క్రిస్పీగా వస్తుంది కదా! క్రంచీగా అలా వస్తదన్నమాట. రాత్రే నానబెట్టి పెట్టాను కాబట్టి చక్కగా పులిసింది. మీలో ఎంతమంది విన్నారో మర్చిపోకుండా కామెంట్ చేయండి. ప్రోబయోటిక్ ఫుడ్స్ అని, కిమ్చి అని, ఇంకా ఏవో గ్రెయిన్స్ అని చెప్పి రకరకాలుగా మార్కెట్‌లో దొరుకుతున్నాయి. చాలామంది తింటున్నారు. మీరు విన్నారా అసలు? దోసలు, నెక్స్ట్ ఇడ్లీ బ్యాటరు, నెక్స్ట్ పెరుగు ఇలాంటివన్నీ ప్రోబయోటిక్ ఫుడ్సే. చాలా పాతకాలం నుంచి మనం తింటున్న ఫుడ్స్. వీటిని మాత్రం ఇప్పుడు అవాయిడ్ చేసేసి రకరకాలువి ఇప్పుడు వాడుతున్నారు. చైనాలో తింటారనుకుంటే ఎక్కువ. చైనానో వేరే ఎక్కడో కిమ్చి అనేసి కూరగాయలను పులియబెట్టి అమ్ముతారన్నమాట. ఇప్పుడు మార్కెట్‌లో, సూపర్ మార్కెట్‌లో చూసాను నేను. అది మరి వాసన ఎలా ఉంటుందో నాకైతే బాబోయ్ అనిపించింది. దోసల్ని వీటిని ఏమో అవాయిడ్ చేసేస్తున్నారు. అలా ఏం అవసరం లేదు. పాతకాలం ఫుడ్స్ అయినా మనం ఇప్పుడు కష్టం శ్రమ తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది. వెయిట్ అయిపోతున్నామని చెప్పి హెల్త్‌కి మంచిదని ప్రోబయోటిక్ సోడా కూడా తయారు చేస్తున్నారంట. ఇవన్నీ మొదలు పెట్టేశారు. చాలామంది ఎక్కువ యూజ్ చేస్తున్నారు. పాతకాలం వంటలంటేనే నాకు చాలా ఇష్టము. ఇక్కడైతే వేరుశెనగ గుడ్లు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టాను. ఇవేంటంటే కొంచెం చట్నీ కోసం యూజ్ చేసి మిగిలినవి నేను అలా చల్లారబెట్టాక స్టోర్ చేస్తాను అనమాట. ఇలా చేసి పెట్టుకుంటే కొన్ని కొన్ని పనులు మండే నుంచి మనకి హర్రీ బరీ అయిపోద్ది కాబట్టి ఈజీగా అనిపిస్తది. ఇక్కడ చూడండి, నేను చట్నీ చాలా సింపుల్‌గా చేసేస్తున్నాను.
ఆల్రెడీ పల్లీల్ని ఈ రోజైతే వేయించుకున్నాం. కానీ డబ్బాలో వేసి పెట్టుకుంటాం కాబట్టి చట్నీ చేసుకోవడం సింపుల్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొబ్బరి యాడ్ చేశాను. కొంచెం వేరుశనగ గుడ్లు వేసి చింతపండు కూడా మీకు తెలుసు కదా! నేను డబ్బాలో నానబెట్టి ఫ్రిడ్జ్‌లో పెడతానని అది కూడా. ఒకవేళ నిజంగా ఇప్పుడు నానబెట్టి చింతపండు కలిపి వేయాలంటే టైం పడుతుంది కదా! ఇలాంటి చిన్న చిన్న పనులు మనకి చాలా టైం సేవ్ చేస్తాయి నాకైతే అనిపిస్తది. అంతే కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేస్తే సింపుల్‌గా అసలు ఏవి వేయించే పని లేకుండా చట్నీ రెడీ అయిపోతుంది. కొబ్బరి లేకపోతే పుట్నాల పప్పు ఉంటుంది కదా! అది కూడా వేసుకోవచ్చు. లేదంటే సేమ్ కొంచెం పల్లీలు, పచ్చిమిర్చి, టమాటోలను ఒక 2, 3 జస్ట్ వేడి చేసి స్టవ్ మీద అంటే ప్యాన్‌లో కొద్దిగా ఆయిలేసి టమాటోలను జస్ట్ మగ్గించి వేసుకున్నా కూడా మనకి ఈజీగా చట్నీ రెడీ అవుతుంది. ఇక్కడైతే దోస వేసేసాను. నార్మల్‌గా అయితే సండే పిల్లలు లేట్‌గా లేస్తారు. కానీ ఈరోజు మా వారికి కూడా ఎర్లీ మార్నింగ్ డ్యూటీ ఉండడంతో ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళు కూడా లేచారు కదా! ఇంక అని చెప్పి నేను బ్రేక్‌ఫాస్ట్ అయితే చేసిచ్చాను. పల్లీలైతే ఈలోపు చల్లగా అయిపోయాయి. బాగా చల్లారిన తర్వాత వీటిని ఏంటంటే నేను డబ్బాలో వేసి పెట్టేసుకుంటానమాట. ఇలాగా ఏదైనా గాజు డబ్బాలో గానీ, ప్లాస్టిక్ డబ్బాలో గానీ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీలో అయితే ఫ్రై చేసి పెట్టను. ఎందుకంటే ఫ్రై చేసిన ఉన్నవైతే ఇంకా నేహాలు వచ్చేస్తమా అని ఇంకా తింటూనే ఉంటాడు. తినొచ్చు కానీ హెవీగా అవి తినడం వల్ల మళ్ళీ లంచ్ అలాంటివి స్కిప్ చేస్తాడనేసి కొంచెం క్వాంటిటీని నేను చేసి పెడతాను. నెక్స్ట్ ఇక్కడైతే చికెన్‌కి చాలా బావుంటుంది ఈ మసాలా. ఇదేంటంటే అల్లము, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ఎండు కొబ్బరి. ఇవి మనకెంత మంచి టేస్ట్ ఇస్తదంటే చికెన్‌కి రైసు, చపాతీ, నెక్స్ట్ దోస, ఇడ్లీ ఇలాంటి వాటికి కూడా ఈ కర్రీ చికెన్ కర్రీ చాలా బావుంటుంది. ఎలా ఉంటుందంటే మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్‌లకి వెళ్తాం కదా! ఆ టైప్ ఆఫ్ టేస్ట్ ఇస్తుంది. టెక్స్చర్ కూడా మనకి గ్రేవీగా వస్తుంది. మనం ఉంచుకోవాలంటే గ్రేవీలాగా ఉంచుకోవచ్చు. జీడిపప్పు అలాంటివి వేస్తే గ్రేవీ వస్తది కదా! అలా ఏం అవసరం లేదు. ఇలా వేసినా చాలా బావుంటుంది. నెక్స్ట్ గ్రేవీ మనం దగ్గరగా ఫ్రై లాగా చేసుకోవాలన్నా అన్నంలోకి బాగా కలుస్తుందన్నమాట. ఎక్కువ అన్నం కలుస్తుంది. ఎక్కువ మంది వచ్చినప్పుడు రిలేటివ్స్ అలాంటప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ దోశల్లోకి మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి అలాంటప్పుడు కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. చపాతీలో కూడా చాలా బావుంటుంది. ఇదైతే నేను మిక్సీ పట్టి పెట్టాను. నేను మామూలుగా అయితే ఎక్కువ తయారు చేసేసుకొని పీసెస్ లాగా చేసి ఉంచుకుంటాను. ఒక్కొక్క పీస్ వేసుకుంటాను కర్రీకి. ఈసారి లేదని ఇప్పుడు చేస్తున్నాననమాట. ఎప్పుడైనా కనుక అది చేస్తే నేను ఆ వీడియో షేర్ చేస్తాను. ఇక్కడ నిహాల్‌కి అయితే బాగా కఫం పట్టేసింది. దగ్గుతుంటే కొంచెం వాడికి కఫం వస్తుంది. అందుకని నేను అల్లం రసం తీసి కొంచెం పట్టిస్తున్నాను. తేనె వేసి అల్లం రసం కొంచెం మిరియాల పొడి వేస్తే వేయొచ్చు. లేకపోతే స్కిప్ చేసిన అల్లం రసంలో తేనె కలిపి పిల్లలకి తాగిస్తే మాత్రం ఆ కఫం అనేది పోతుంది. చాలా మంచిది.
పెద్దోడికైతే నిజంగా అదే రసం పట్టించాలంటే నేను ఎన్ని పాటలు పాడతానో నాకే తెలీదు. నిహాల్ అయితే ఈ కషాయాలు ఇవన్నీ చాలా ఇష్టంగా తాగుతాడు. నాలానే అనిపిస్తుంది. ఇక్కడ పాలు మేము నార్మల్‌గా అయితే ఆవు పాలు పోయించుకుంటాము. మాకిక్కడ వెటర్నరీకి సంబంధించిన కాలేజు, గోశాల ఇవన్నీ దగ్గర కాబట్టి మా వారైతే ఒక 2 ప్యాకెట్స్ తెచ్చారు. చాలా బాగుంటున్నాయంట, ఒకసారి పాలు చూడమని. నిజంగా చాలా బాగున్నాయి. కాచిన తర్వాత పాలు ఫ్రిడ్జ్‌లో పెడితే ఎంత మీగడొచ్చిందంటే చాలా మీగడొచ్చింది. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తున్నాను. ఫేస్ గ్లోగా ఉండి పింపుల్స్ రాకుండా ఉండాలంటే పచ్చి పాల మీద మీగడ ఉంటుంది కదా! అది రాసుకోండి. ఫేస్ మంచి గ్లో వస్తది. ఇక్కడైతే నేను అదే చేస్తున్నాను. నార్మల్‌గా అయితే ప్రశాంతంగా కూర్చొని రాసుకోవాలి. ఇంకా టైం లేదని మీకు చూపించడం కోసం లైట్ లైట్‌గా రాసుకుంటున్నాను. మామూలుగా అయితే పాలు డ్రెస్ అంతా పడిపోద్ది కాబట్టి స్నానం చేసే ముందు రాసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, ఎండలోకెళ్ళే ముందు మాత్రం అస్సలు పచ్చి పాలు రాసుకోకూడదు. ఆ ఎండ ఫేస్ మీద పడి బ్లాక్ అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. నాకు నోస్ మీద బ్లాక్ హెడ్స్ బాగా ఎక్కువ అవుతున్నాయి. అవి రిమూవ్ చేసుకోవడానికి నేను ట్రై చేస్తాను. ఒకవేళ బాగా వచ్చింది, పర్ఫెక్ట్‌గా సెట్ అయిందంటే నేను ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను ఇంకా కొంచెం పాలు ఫేస్‌కంతా అప్లై చేసిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కడాయిలో ఆయిల్ వేసి వేడయ్యాక నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి వేయించాక చికెన్ వేసాను. చికెన్ని ఆల్రెడీ నేను ఉప్పేసి నానబెట్టి పెట్టుకుంటాను. అలా అయితే బాగా సాఫ్ట్‌గా కుక్ అవుతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి లెగ్ పీస్ దగ్గర ఉంటుంది కదా! ఆ చికెన్ బాగానే ఉంటుంది. సాఫ్ట్‌గా కుక్ అవుతది. కానీ కొంచెం చెస్ట్ పార్ట్ దగ్గర ఉన్న చికెన్ ఏంటంటే మనకి గట్టిగా ఉన్నట్టు అనిపిస్తది. అలా కూడా ఉండదు. మనం సాల్ట్ వేసి నానబెట్టి పెట్టుకుంటే. నేను ఉల్లిపాయలు వేయించినప్పుడే కొంచెం సాల్ట్ వేసాను. చికెన్ నానబెట్టి పెట్టుకున్నప్పుడు సాల్ట్ వేసాను. ఆ 2 క్లిప్స్ నేను వీడియో తీయలేదు. కాబట్టి నేను సాల్ట్ వేయట్లేదు అనమాట. చికెన్ వేసిన తర్వాత బాగా మగ్గి నీళ్ళు బాగా బయటకు వచ్చిన తర్వాత నేను మసాలా పేస్ట్ చేసుకున్నాను కదా! ఆ పేస్ట్ వేసేసి టమాటోలు కూడా ఒక 5, 6 టమాటోలు చిన్న చిన్నవే 5, 6 టమాటోల్ని ముక్కల్లా కట్ చేసుకున్నాను. అవి కూడా వేసి కారం మనకి ఇష్టం ఎంత కారం మనం తింటామో అంత క్వాంటిటీ వేసేసుకున్నాక మూత పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ నేను ఏమి ఎక్కువ అంత ఎక్కువ వేయలేదు. చికెన్‌లో నుంచి వచ్చిన ఆయిల్ మనం వేసిన ఆయిల్ కలిపి ఇలా కనిపిస్తుంది, కానీ అది దగ్గర పడేంత వరకు ఆయిల్ అయితే లాస్ట్‌లో అసలు మీకు ఆయిల్ ఉన్నట్టే ఉండదు. ఇప్పుడు అలా కనిపిస్తుంది అంతే. బాగా కలిపేసుకుని కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకొని ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడు దించేసుకోవచ్చు. ఇలాంటప్పుడు ఏంటంటే మనం గ్రేవీ కావాలి, దోశ, ఇడ్లీ చెప్పాను కదా, చపాతీలోకి అయితే ఈ టైంలో అయితే సరిపోతుంది. నేను లాస్ట్‌లో కూడా ఇంకొంచెం మసాలా పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెడుతున్నాను. నాకు దేంట్లో అయినా మసాలా 2 సార్లు వేయడం అలవాటు. ఫస్ట్ కొంచెము, లాస్ట్‌లో కొంచెము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం అలా ఏం అవసరం లేదు దీంట్లో. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆ పేస్ట్‌లో అల్లం వెల్లుల్లి కూడా కలిపాం కాబట్టి కావాలంటే ఇంకా మనం గసగసాలు, పుచ్చపప్పు, దోసపప్పు అవి కూడా వేసుకోవచ్చు. కానీ ఇంకా హెవీగా అయిపోతుందని నేను అవైతే వెయ్యను. గసగసాలు కూడా టూ మచ్ కాస్ట్ ఉంటాయి మంచి క్వాలిటీలోవి. అందుకని నేను అసలు గసగసాలు తీసుకురావడమే మానేసాము. కర్రీ అయితే బాగా దగ్గరికి నేను ఫ్రై లాగా చేసుకున్నాను. అంటే ఫ్రై కాదు, కూరలోకి అన్నంలోకి బాగా కలుస్తుంది. దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతా అయిపోయింది. భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఆల్రెడీ దువ్వెనలు నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఆ దువ్వెనలు అయితే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. మనం దువ్వెనని ఎప్పటికప్పుడు క్లీన్ చేయకపోతే హెయిర్లోకి మనకి డాండ్రఫ్ ఎక్కువ పెరుగుతుంది. ఒకరినొకరు దూకున్నా అంటే మనం, నేను అనుకోండి మా ఇంట్లో నేను ఒక్కదాన్నే ఫీమేల్, మిగిలిన ముగ్గురు పిల్లలు ఇద్దరికి ఒకటి, మా వారు ఒకటి యూస్ చేసుకుంటారు, నేను ఒకటి అలా యూస్ చేసుకుంటాము. అందరం ఇన్ కేస్ అనుకోకుండా దువ్వినా కానీ ఒకరి తలలో ఒకరిలో పెట్టుకుంటాం కాబట్టి దువ్వెనని అస్తమానం క్లీన్ చేసి యూస్ చేసుకోవడం వల్ల మనకి ఫంగస్ లాంటివి ఫామ్ అవ్వకుండా, డాండ్రఫ్ రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడైతే బాగా క్లీన్ చేస్తాను. ఇదే ప్లేస్లో మనం హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మన జిడ్డు అది పట్టేస్తుంది. హెయిర్ వాష్ చేసుకుంటాం కానీ ఇవన్నీ వాష్ చేయం కాబట్టి. అది కూడా అయిపోయిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ అయితే మళ్ళీ నేను ఇక్కడ పెరుగుతో రైస్ చేస్తున్నాను. మా వారికి ఈవినింగ్ షిఫ్ట్ ఉంది. మధ్యాహ్నం వచ్చి భోంచేసిన తర్వాత రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ షిఫ్ట్కి వెళ్తున్నారు. అందుకని ఇంకా మార్నింగ్ చికెన్ కదా, ఇంకా నేను చికెన్ తీసుకోను అని అంటే పెరుగు రైస్ కలుపుతున్నాను అనమాట. నార్మల్గా వేరే ఏదైనా చేస్తాను కానీ రైస్ ఐటమ్ ఇంకా పెరుగు ఎలాగ చికెన్ వేడి చేస్తుందని ఇక్కడ పెరుగుది చేస్తున్నాను. ఉప్పు వేసి అందరికీ తెలిసిందే కదా, వాటర్ వేసి బాగా కలిపేశాక వేయించిన పల్లీలు ఉన్నాయి కదా ఇందాక, అవి పొట్టు తీసేసి యాడ్ చేస్తున్నాను. పోపు వేయకపోయినా కానీ అంటే కొంచెం ఆయిల్ కూడా మాకు ఇష్టం లేదనుకున్న వాళ్ళకి ఇలా పల్లీలు, ఆనియన్స్ ఇలాంటివి అన్నీ యాడ్ చేసుకోవచ్చు. కానీ మరీ బాగుండదు కదా అని చెప్పి నేను పోపులో కొంచెం మినపప్పు, శనగపప్పు, అలాగే కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి వేసిన తర్వాత ఉల్లిపాయలను కూడా కట్ చేసి వేసి కలుపుతున్నాను. ఉల్లిపాయలు మనం పెరుగులో కానీ లేదంటే కూర వేసుకున్నప్పుడు తిన్నప్పుడు కానీ తింటే మనకి ఏమవుతుందంటే అరుగుతుంది. మా ఇంట్లో ఎక్కువగా ఉల్లిపాయలు వాడతారు. పచ్చి ఉల్లిపాయ తింటే అరుగుతుంది అంటారు. నిజమే, నిజంగానే మేము ఎక్కువ వాడతాం అన్నమాట. పిల్లలు కూడా పెరుగన్నం తిన్నప్పుడు అంటే స్కూల్స్కి అది వెళ్ళినప్పుడు కాదు కానీ ఇంట్లో ఉన్నప్పుడు, ఎందుకంటే మళ్ళీ ఆ ఉల్లిపాయ వాసన వస్తుంది కదా. పెరుగు అయితే పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను జామకాయలు పెడుతున్నాను. వద్దన్నారు కానీ తింటారులే అని చెప్పి పెట్టాను. మామూలుగా అయితే స్లైసెస్ లాగా కట్ చేసి కొంచెం చాట్ మసాలా, ఉప్పు వేసి ఇస్తాను. ఇంకా తినలేనప్పుడు అలా వేసి ఇచ్చామనుకోండి స్లైసెస్ వేస్ట్ అయిపోతాయి. ఒకవేళ తినకపోతే కాయల్లో అయితే పాడవు కదా అని ఇంకా అలా ఉంచేసిన తర్వాత ఇంకా బాక్స్ అయితే పెట్టేసాను, అయిపోయింది. మార్నింగ్ కర్రీ ఇంకా చాలా ఉంది, ఇంకొంచెం తీసేసి పక్కనకి కొంచెం ఉంచానమాట. ఇంకా రేపు ఎలాగా తింటారులే అని చెప్పి. ఇంకా మామూలుగా అయితే అసలు ఫ్రిడ్జ్లో ఏ కర్రీ పెట్టను, మీకు తెలుసు కదా. ఈరోజు అంటే కొంచెం చికెన్ ఉంది, మా వారు ఈవినింగ్ కూడా ఉంటే అందరం తినేవాళ్ళం కాబట్టి సరిపోతుంది. కానీ నేను నాన్ వెజ్ రెసిపీ చేసినప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరికి బాక్స్ వెళ్తుంది. అంటే ఇంకొక పర్సన్కి మా వారు డ్యూటీకి వెళ్ళినప్పుడు కానీ పక్క వాళ్ళకి వెళ్ళడం అట్లా జరుగుతుంది కదా. కాబట్టి ఎక్కువ క్వాంటిటీనే చేస్తాను నేను నాన్ వెజ్ చేసినప్పుడు. ఇక్కడైతే ఇంకా కొంచెం పెరుగన్నం ఉంది. పెరుగన్నం అంటే లక్కీకి కానీ, అదే కుషాల్కి కానీ, నిహాల్కి కానీ చాలా ఇష్టం. అది కంపల్సరీ తింటారు. ఇంకొంచెం కొంచెం మిగిలింది కదా, కొంచెం వేసి కొంచెం చికెన్ వేసి అందరం ఒక్కొక్క దోశ వేసుకుంటే సరిపోతుందని చెప్పి నేనైతే వేసాను. ఇంకా అక్కడితో డిన్నర్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇదే అండి రోజు వీడియో. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.